యేసు ప్రభు యొక్క సిలువ మరణము ఒక హఠాత్ పరిణామము కాదు, అనుకోకుండా జరిగేది కాదు. ప్రియమైన ఆ సృష్టికర్త దేవుడు నిన్ను నన్ను మన అందరినీ లోకంలో ఉన్న సకల మానవ జాతిని ప్రేమించి ముందుగానే ప్రణాళిక రచించిన వాడుగా, ముందుగానే ఆయన తన ప్రవక్తల ద్వారా ప్రవచింపబడినట్టుగా, అంటే ప్రవచనకు వ్రాయబడినట్టుగా అంటే వ్రాయించి ఆ తర్వాత కాలం పరిపూర్ణమైనప్పుడు ఆయన ఈ లోకంలో శరీరధారిగా కన్య మరియ గర్భములో జన్మించి 33.5 సంవత్సరాలు లోపల జీవించి చివరికి ఆ కల్వారి కొండ మీద ఏం చేశాడు? ఆయన చెప్పిన రీతిగానే అపహాసించబడుతూ ఉన్నాడు, అవమానింపబడుతూ ఉన్నాడు, హేళన చేయబడుతూ ఉన్నాడు, అన్నిటినీ సహిస్తూ ఉన్నాడు. ఎవరి కొరకు తెలుసా? నీ కొరకు, నా కొరకు, మన అందరి కొరకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం.